Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అత్యంత శక్తివంతమైన పురటాసి మాసంలో తిరుమల శనివారాలలో మూడవ వారం అత్యంత శక్తివంతమైన వారం.
అత్యంత
ఈ మూడవ వారం ఒకటి, మూడు, ఐదు వారాలు అస్సలు మిస్ కాకుండా పూజను ఆచరించాలి అనే విషయాన్ని మన వ్యూయర్స్ అందరికీ తిరుమల శనివారాల వీడియోలోనే షేర్ చేశాను.
అయితే
సింపుల్గా పురటాసి మాసంలో మూడవ వారం పూజను ఏ విధంగా ఆచరించవచ్చు అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంతే
అంతేకాకుండా తిరుమల శనివారాలతో పాటు మనకు తిరుమలలో ఈ తొమ్మిది రోజులు దసరా శరన్నవరాత్రుల్లో మనకు తొమ్మిది రోజులు కూడా వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైన పూజలను కూడా ఆచరిస్తారు అనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో మూడవ వారం అంటే అది ఇంకా చాలా ప్రత్యేకమైన రోజు. మన కోరికలు కోరటానికి కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఇది చాలా మంచి రోజు అని కూడా చెప్పవచ్చు. భువి నుంచి సాక్షాత్తు భక్తుల కోరికలు తీర్చడం కోసం ఈ పురటాసి మాసంలో ఆ వెంకటేశ్వర స్వామి వారు తిరుమల కొండ మీద వెలిశారు అని తెలుసుకున్నాం కదా. అయితే తిరుమల శనివారం రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి, అందులో మనకు ప్రత్యేకంగా ఇప్పుడు దేవీ నవరాత్రులు కూడా వచ్చాయి కాబట్టి ఈ దేవీ నవరాత్రుల్లో కూడా చక్కగా పూజను అనేది ఆచరించుకుంటూ తిరుమల శనివారాలలో పూజను కూడా ఆచరించుకోండి. దేవీ నవరాత్రులకు పీఠంను ఏర్పాటు చేసుకున్నట్లయితే తిరుమల శనివారాల పూజను మీరు పూజ మందిరంలో చేసుకోండి. తిరుమల శనివారాల పూజను చేసుకోవటం కోసం చక్కగా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి.
కొండి
ఏ పూజ చేసిన ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి పసుపుతో చేసిన గణేషుని కానీ లేకపోతే చక్కగా విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. అలానే గణనాథునికి తులసి దళాలు అనేది అసలు తగలకూడదు. అందుకే తులసి దళాలు తగలకుండా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ చక్కగా గణనాథుని ఏర్పాటు చేసుకోండి.
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కనుక మీకు అందుబాటులో ఉంటే వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని అలానే అమ్మవారి విగ్రహాన్ని ఇరువురిని ఏర్పాటు చేసుకోండి. చక్కగా ఇలా పీఠం మీద ఏర్పాటు చేసుకోండి. పిండి ప్రమిదలు మీకు తోచినన్ని పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చు. పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అనేది నేను శనివారం పూజ వ్లాగ్ అనేది షేర్ చేస్తాను, అప్పుడు మీతోటి షేర్ చేస్తాను. పిండి ప్రమిదలను ఎలా తయారు చేసుకోవాలి, నైవేద్యాలు నేను ఎలా తయారు చేసుకుంటాను, ఏంటి పూజకు ఎటువంటి ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనేది కంప్లీట్ డీటెయిల్గా ఒక వీడియో అనేది చేస్తాను. పిండి ప్రమిదలు తయారు చేసుకోవటం కోసం ఇన్ని అన్ని అని ఏమీ కౌంట్ ఏమి ఉండదు. ఒకటి, మూడు, ఐదు, ఏడు ఇలా పిండి ప్రమిదలను ఏర్పాటు చేసుకుంటారు. చాలా వరకు ఏడు సంఖ్య శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం కాబట్టి మనం ఏడు పిండి ప్రమిదలను అయితే తయారు చేసుకుంటాం.
ఆ ఏడు పిండి ప్రమిదలను తిరుమల శనివారాలతో పాటు మనము మిగతా శనివారాలలో కూడా పిండి ప్రమిదలను వెలిగించుకోవటం వల్ల మనకు ఉన్న బలమైన కోరికలు కూడా నెరవేరుతాయి అని ఒక మంచి నమ్మకం అన్నమాట.
ముందుగా
గణనాథునికి షోడోపచారాలతోటి పూజ చేసుకోండి. దీపాలను వెలిగించుకున్న తర్వాత చక్కగా గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పము, ధూపం, నైవేద్యాన్ని సమర్పించండి.
దీపం
నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కనైనా ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ నేను నా దగ్గర పండు ఖర్జూరాలు ఉంటే ఆ పండు ఖర్జూరాను ఏర్పాటు చేసుకున్నాను. చక్కగా గణేషుని పూజ అయిపోయిన అనంతరం చక్కగా మనము పీఠం మీద విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నాం కదా, లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అలానే వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని వారిని కూడా చక్కగా పూజలోకి ఆహ్వానం పలకాలి. చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను వీటన్నిటిని ఏర్పాటు చేసుకుని చక్కగా షోడోపచార పూజను కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోవాలి. అలానే చక్కగా ధూపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా తిరుమల శనివారాల రోజున కానీ శనివారం రోజు కానీ వెంకటేశ్వరుని యొక్క సహస్రనామాలు ఉంటాయి, అష్టోత్తరాలు. ఆ అష్టోత్తరాలను చదువుకుంటూ తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తూ పూజను అనేది చేసుకోవాలి. స్వామివారికి పుష్పాల కన్నా తులసి దళాలు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి తులసి దళాలను స్వామివారికి సమర్పించుకుంటూ అష్టోత్తరాలను చదువుకుంటూ పూజను అనేది ఆచరించుకోండి. తిరుమల శనివారాలే కాదు, ఏ శనివారం అయినా కానీ చక్కగా స్వామివారికి ఇదే విధంగా పూజను ఆచరించాలి. ఈ వీడియోను నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్గా కూడా షేర్ చేశాను, సేమ్ యాస్టీస్గా ఇలానే తిరుమల శనివారాలు పూజను ఎలా చేసుకోవాలి అని. చాలామంది ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో పడిపోయి మూడవ శనివారం అత్యంత శక్తివంతమైన శనివారం అనేది మర్చిపోతారు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియోను మళ్ళీ మీకు షేర్ చేయటం అయితే జరుగుతుంది.
అష్టోత్తరాలన్నీ
అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ ఒకవేళ మీకు తులసి దళాలు అందుబాటులో లేకపోతే స్వామివారికి తులసి మాల బదులు పుష్పాలతోటి చక్కగా అందంగా అలంకరించుకోండి. అర్చనకు కొన్ని తులసి దళాలు ఉన్నా కానీ అర్చనకు తులసి దళాలను ఉపయోగించండి. అవి కూడా అందుబాటులో లేకపోతే పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ స్వామివారి అష్టోత్తరాలను చదువుకుంటూ స్వామివారిని అర్చన చేసుకోండి. అష్టోత్తరాలన్నీ చదువుకోవటం పూర్తయిపోయిన తర్వాత మాత్రమే పిండి దీపారాధన అనేది వెలిగించుకోండి. అష్టోత్తరాలు చదువుకోక ముందు మనం పిండి దీపాలను వెలిగించుకుంటే చేతులు కాలే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాము. అందుకోసము ఇలా అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత మీరు ఏవైతే నైవేద్యాలు తయారు చేసుకున్నారో ఆ నైవేద్యాలను ఏర్పాటు చేసుకోండి. ఈరోజు నేను స్వామివారికి ఐదు రకాల నైవేద్యాలను అయితే తయారు చేశాను. పానకం, వడపప్పు, అలానే పులిహోర, పాయసం అయితే తయారు చేశాను. ఏ నైవేద్యం తయారు చేసినా కానీ అందులో చక్కగా తులసి దళాలను ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకోండి. తులసి లేని ఆహారం విష్ణుమూర్తికి పట్టదంట. సో అందుకే తులసి దళాలను ఏర్పాటు చేసుకొని స్వామివారికి నైవేద్యంగా సిద్ధం చేసుకోండి. పానకాన్ని ఏ విధంగా తయారు చేస్తారు అని అడిగారు కదా, సాటర్డే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. పానకాన్ని ఎలా తయారు చేయాలి అనేది ఆ వీడియోలో పిండి ప్రమిదలు, పానకాన్ని, ప్రసాదాలు ఎలా తయారు చేస్తాను అనేది కంప్లీట్గా అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా చక్కగా ప్రసాదాలన్నీ ఏర్పాటు చేసుకొని పిండి దీపాలను ఏకచక్ర హారతితోటి చక్కగా పిండి దీపాలను వెలిగించుకోండి. ఆ ఏడు పిండి దీపాలను వెలిగించుకుంటూ ఉండగా సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ్ణే మన ఇంటికి వచ్చేసి మన పూజను అందుకుంటున్నట్లుగా ఉంటుంది.
తిరుమల
శనివారం రోజున పూజ చేసిన తర్వాత చక్కగా స్వామివారికి నైవేద్యంలో కొబ్బరికాయను కూడా ఏర్పాటు చేసుకోండి.
వెలుగు
వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా కుంకుమ, గంధము, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోండి. ఈ పూజలో తులసి దళాలు లేకపోయినా హారతి కర్పూరం, పచ్చ కర్పూరం వీటిని కూడా అర్చనకు ఉపయోగించి ఆ అర్చనకు ఉపయోగించిన హారతి కర్పూరం గుడికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర కాల్చండి, లేకపోతే బయట తులసి కోట దగ్గర అయినా కానీ కాల్చుకోవచ్చు. చక్కగా స్వామివారికి పచ్చ కర్పూరంతో కానీ కర్పూరంతో కానీ చక్కగా హారతిని ఇవ్వండి. అలా స్వామివారికి హారతులు ఇస్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా అనిపిస్తుంది. చూశారు కదా, మూడవ వారం తిరుమల శనివారం, అందులో బ్రహ్మోత్సవాలు తిరుమలలో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీకు వీలు కుదిరితే తప్పనిసరిగా మూడవ శనివారం చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకునేసి స్వామివారిని పూజించుకోండి. ఈ వీడియో మీకు అందరికీ యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా తిరుమల శనివారం మూడో వారం పూజను ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని తెలియజేశాను అనుకుంటున్నాను. తప్పనిసరిగా అందరూ పూజ చేసుకునేసి దేవుని యొక్క ఆశీర్వచనం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.